lagacharla గ్రామస్తులు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ ఆశ్రయించారు. బాధిత కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు మద్దతు తెలుపుతూ కమిషన్ కార్యాలయానికి వచ్చారు. తమ భూములను కోల్పోతున్నామని కమిషన్ దృష్టికి కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు. ఐదు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కమిషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు అక్రమ కేసులు పెట్టి తమ కుటుంబ సభ్యులను జైల్లో పెట్టారని కమిషన్కు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. lagacharla లో ఎస్సీ ఎస్టీ కమిషన్ త్వరలో పర్యటిస్తుందని చైర్మన్ వెంకటయ్య గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. ఫార్మా కంపెనీకి కమిషన్ వ్యతిరేకం కాదని చెప్పారు. ఎస్సీ ఎస్టీలకు కమిషన్ అండగా ఉంటుందన్నారు. lagacharla గ్రామస్తులు రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ను ఆశ్రయించారు. బాధిత కుటుంబ సభ్యులకు బీఆర్ఎస్ మాజీ మంత్రి సత్యవతి రాథోడ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తదితరులు మద్దతు తెలుపుతూ కమిషన్ కార్యాలయానికి వచ్చారు. తమ భూములను కోల్పోతున్నామని కమిషన్ దృష్టికి కుటుంబ సభ్యులు తీసుకువెళ్లారు. ఐదు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని కమిషన్కు ఫిర్యాదు చేశారు. పోలీసులు అక్రమ కేసులు పెట్టి తమ కుటుంబ సభ్యులను జైల్లో పెట్టారని కమిషన్కు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. lagacharla లో ఎస్సీ ఎస్టీ కమిషన్ త్వరలో పర్యటిస్తుందని చైర్మన్ వెంకటయ్య గ్రామస్తులకు భరోసా ఇచ్చారు. ఫార్మా కంపెనీకి కమిషన్ వ్యతిరేకం కాదని చెప్పారు. ఎస్సీ ఎస్టీలకు కమిషన్ అండగా ఉంటుందన్నారు.